అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు 9న గొప్ప ప్రారంభం.
Visakha railway station అయితే మాత్రం మంటలు వ్యాపించడంతో పెద్ద ఎత్తున ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురయ్యారు. అసలు ఈ మంటలు ఎలా వ్యాపించి ఏంటి అనేది మనతో మాట్లాడడానికి ప్రయాణికులు కూడా మనతో ఉన్నారు. అమ్మ చెప్పండి అమ్మ ఒకసారి,
6:30 కల్లా వచ్చి అవుటర్లో పడి వెళ్ళిపోతుంది బండి. అవుట్ ఎటు వెళ్ళిపోయిన తర్వాత ఏమొచ్చి అనుకోకుండా మంట వచ్చేసి అది షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అంతే. వెంటనే ఆర్పిఎఫ్ వాళ్ళు వచ్చి వెంటనే ఆర్పారు.
ఎంతసేపు అయింది కదమ్మా మంటలు అవి వ్యాపించి?
ఒక 9 గంటల టైంలో, 9 గంటలకి.
అంటే షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల అంటారు, లేకపోతే ఎవరైనా ఇలా
ఎవరు ఏం చేయలేదండి, షార్ట్ సర్క్యూట్ అయింది. ఓన్లీ వాష్రూమ్లో పడి వచ్చింది అగ్గి. దానివల్ల పైన పవర్ అంతా ఆపి వెంటనే జీఆర్పీఎఫ్ ఆర్పీఎఫ్ అందరూ వచ్చారు. పనిచేసిన వాళ్ళు, స్టాఫ్, స్టాల్లో ఉన్న వాళ్ళు అందరూ చెప్పారు ఇలా మంటలు వస్తుందంటే వెంటనే అందరూ వచ్చారండి.
ఎంతమంది ఉన్నారమ్మా ఆ టైంలో? మరి ఇక్కడ ప్లాట్ఫామ్ అంటే ఇప్పుడు సండే పూట ఎక్కువ మంది ప్రయాణికులు వచ్చే ఎక్కువ ఉంటారు కదమ్మా, ఎంతమంది
ఆ టైంలో నుంచి ఇక్కడ బండిలు ఆగిపోయి ఉన్న వల్ల ఎవరి మటుకు వాళ్ళు అమ్ముకోవడానికి వెళ్ళిన వల్ల మెయిన్ అంటే ఇక్కడ 4 and 5 jam అయిపోయింది. దానివల్ల ఏమైంది అంటే ఎవరు చూడలేదు. స్టాల్ వాళ్ళు మేము ఉన్న వల్ల కొద్దిగా చూసి హెల్ప్ చేసిన వల్ల ఆర్పీఎఫ్ వాళ్ళు, ఈ మేడం గారు వీళ్ళందరూ కలిసి కొంచెం హెల్ప్ చేశారు అంతేనండి.
ఎవరికైనా గాయాలు కానీ అవి జరిగాయమ్మా?
ఎవరికి ఏం అవ్వలేదు, ప్రాణ నష్టం ఏమీ లేదు.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, ఫస్ట్ చూసింది మీరేనమ్మా? మరి
మేమే మా ఆఫీస్కి వెళ్ళి పరిగెట్టి చెప్పాము, రోలింగ్ పాయింట్కి వెళ్ళి చెప్పాము, మేమే ముందు వెళ్ళి చెప్పాము. ఇప్పుడు అందరూ పరిగెట్టి వచ్చారు అందరూ. అప్పుడు చిన్న పొగ వచ్చింది, తర్వాత తర్వాత మంటలు వచ్చాయి ఏకంగా. అప్పుడు మా ఆఫీసులో అందరూ పరిగెట్టి వచ్చారు, మా వాళ్ళందరూ ఉన్నారు. మీరు ఈఎన్డబ్ల్యూ స్టాఫ్ మేము అందరం.
ఎన్ని గంటలకి మేము మంటలు వచ్చాయమ్మా?
9, 9:15 టైంలోనమ్మా మేము టిఫిన్లో చేసి ఈ బండి మేమే చేసాము, ఆ వెళ్ళిపోయిన బండి మేమే చేసాము, అన్నీ చేస్తాం. బళ్ళు మేము బళ్ళు రిలీజ్ చేస్తాం, మేము బళ్ళు రిలీజ్ చేస్తామమ్మా. అందుకు మాకు తెలియదు, మాకు తెలియదు కదా. ఆ ముందు కూర్చొని టిఫిన్ చేసి బళ్ళు చేసుకొని మేము ఓకే అలా పొలం అయిపోయింది. మాకే భయం మీద పారిపోండి, మేమే కూడా పారిపోయాం.
ఆ టైంలో ప్రయాణికులు ఎవరైనా ఉన్నారమ్మా ఇక్కడ?
లేరమ్మా, లేరు, చాలా వెళ్ళి పారిపోండి రా, వాళ్ళు లేరు.
మరి మరి చూసి నాలుగో ప్లాట్ఫామ్ జరిగింది, 2, 3 ప్లాట్ఫామ్లో ట్రైన్లు కూడా ఉన్నాయమ్మా. మరి
అప్పుడు వచ్చింది ఒక బండి, అప్పుడు ఒక బండి వచ్చింది, బండి తీసాడు, బండి వచ్చింది. అది ఉండిపోయిన బండే, సికింద్రాబాద్ విశాఖపట్నం బండి, అది ఉండిపోయిన బండి, అది కూడాను. అది దానికి ఎఫెక్ట్ అయిపోతుంది, తీశారు బండి, అది కూడాను తీశారు.
పరిస్థితి మనం చూస్తున్నాం కదండి. ఇక్కడ కోర్బా ఎక్స్ప్రెస్ ఏదైతే ఇక్కడైతే స్టేషన్లో నిలిపి ఉంచారో ఆ కోర్బా ఎక్స్ప్రెస్ అయితే మాత్రం అగ్నికి ఆహుతి అయింది అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ బండి అయితే ఉదయం 9 గంటలకి ఇక్కడ షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల అయితే మాత్రం పెద్ద ఎత్తున ప్రమాదం జరిగింది అనేది విషయం మనకి తెలుస్తున్నాయి. చూసుకోవచ్చు మనం మొత్తంగా అయితే మాత్రం 3 బోగీలకు పైగా అయితే దగ్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. 2 బోగీలు అయితే మాత్రం పూర్తిగా కాలిపోయే పరిస్థితి అయితే మనకి విజువల్స్ చూసుకోవచ్చు. మరొక భోగి అయితే మాత్రం పోలీసులు అద్దాలు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి మిగిలిన బోగీలు ఫైర్ అంటకంటే అయితే మాత్రం వీళ్ళ దగ్గర అయితే మాత్రం వీటికైతే మాత్రం వీటిలన్నింటినీ కూడా వాటర్తో తడిపిన అయితే విషయం మనకి తెలుస్తుంది. అయితే ఏదైతే నిత్యం రద్దీగా ఉండే ప్రయాణికులతో రద్దీగా ఉండే విశాఖ రైల్వే స్టేషన్లో ఒక్కసారిగా ఇలాంటివి జరగడం గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు మనం. అయితే ఒకసారి మన విజువల్స్ చూసుకోవచ్చు. ఇప్పుడే ఒక బోగిని కూడా వేరు చేయడం జరిగింది. మొత్తం కూడా 3 పైగా ఏసీ బోగీలు దగ్ధమైతే మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఒక పక్క చూసుకోవచ్చు ఫైర్ ఆఫీసర్స్ కానీ, లేదంటే రైల్వే సంబంధించిన ఆఫీసర్స్ కానీ, లేదంటే జీఆర్పీఎఫ్ ఆఫీసర్స్ కానీ ఎవరు అందరూ కలిసి మొత్తం మీద సమీక్షించి ఫైర్ అయితే మాత్రం ఇక్కడైతే అదుపు చేయడం జరిగింది. ఒకసారి మనం చూసుకోవచ్చు. విశాఖ పోలీసులు, మొత్తం సిఆర్పిఎఫ్ అధికారులు, జాయింట్ సిపి ఫకీరప్ప గారు ఎంతమంది ఇక్కడ చొరవ తీసుకొని ఇక్కడైతే మాత్రం మంటలు అయితే మాత్రం అదుపు చేయడానికి అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నత అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. పక్కన పోలీస్ అధికారులు కూడా దగ్గరికి రైల్వే దగ్గరికి కూడా ఎవరిని వచ్చే అవకాశాలు లేకుండా అయితే మాత్రం ఇక్కడ చూపిస్తూ వస్తున్నారు. చూసుకోవచ్చు, అద్దాలు బద్దలు కొట్టి లోపల ఉన్న ఫైర్ ఎటువంటి ఫైర్ కూడా ఇబ్బంది లేకుండా అయితే మాత్రం ఇక్కడ పోలీస్ అధికారులు కానివ్వండి, లేదంటే ఆర్పిఎఫ్ అధికారులు, లేదంటే ఫైర్ సిబ్బంది అధికారులు ఇక్కడ అందరూ కూడా అయితే మాత్రం ఇక్కడ సమిష్టిగా అయితే ఇక్కడ కృషి చేయడం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా సండే కావడంతో దాంతో విశాఖ నుంచి తిరుపతి వెళ్ళే ట్రైన్ కావడంతో పెద్ద ఎత్తున భక్తులు కూడా ఇదే ట్రైన్లోకి ఎక్కువ ఎక్కడానికి అయితే మాత్రం ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. దేవుడి దేవాలయం అయితే మాత్రం ఇక్కడ ఎటువంటి ప్రాణ నష్టం కానీ జరగలేదని అయితే మాత్రం ఇక్కడ లైవ్లో చూస్తున్న కొంతమంది ప్రయాణికులు కూడా చెప్పడం జరుగుతుంది. అది చూసిన వెంటనే ఇక్కడ ఉన్న రైల్వే అధికారులు కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం. ఇచ్చిన వెంటనే రైల్వే అధికారులు కూడా హుటాహుటిన వచ్చి ఇక్కడ మంటలు అదుపు చేయడానికి అయితే మాత్రం కృషి చేశారని అయితే మాత్రం లైవ్లో చూసిన ప్రయాణికులు కూడా అయితే మనకు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, సుమన్ టీవీ, వైజాగ్.